అందరికీ నమస్తే అండి. ఆ, ఈ రోజున వైజాగ్ స్కూల్ ఛాంపియన్స్, అలాగే డాన్స్ సూపర్ స్టార్ అండ్ అలాగే సింగర్ సూపర్ కిడ్, మరి వాటన్నిటితో పాటుగా ఉమెన్ ప్రొటెక్షన్ కోసం ఒక సాంగ్ కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి విశాఖపట్నం నుంచి వెళ్ళి ఇతర రాష్ట్రాల్లో అలాగే దేశం దాటి కూడా వెళ్ళి చాలామంది మహిళలు ఎవరెవరైతే బ్యూటీ పేజెంట్ విన్నర్స్గా ఉన్నారో వాళ్ళందరితో ఈరోజు ఆ లాంచ్తో పాటు సూపర్ మరొక ఈవెంట్తో పాటు ఒక ఎక్స్పోని ఆ పోస్టర్ లాంచ్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఈవెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఉన్న క్రియేటివిటీని బయటికి తీసుకురావాలి, వాళ్ళు సూపర్ స్టార్స్గా ఉండాలి అని మేము నమ్ముతూ ఉంటాం. ఇది సీజన్ త్రీ ఈరోజు విశ్వనాథ్ కన్వెన్షన్స్లో ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అండ్ రెస్టో Vizag ఆధ్వర్యంలో చేపడుతున్నాం. మరిన్ని మంచి కార్యక్రమాలతో మీ ముందుకు వస్తాం. మీ Verumamma.
నమస్కారం అండి. నా పేరు జ్యోతి కొత్తపల్లి. నేను Global India International two thousand twenty త్రీకి విన్నర్ అయ్యాను. And at the same time Queen of India Delhi winner అయ్యాను దానికి. సో ఈరోజు నేను Verumamma ఏదైతే కండక్ట్ చేశారో చిన్న చిన్న పిల్లల కోసం ఈవెంట్ అనేది, ఆ ఈవెంట్ కోసం నేను గెస్ట్గా వచ్చాను ఇక్కడికి. And it's a really awesome and మార్వలెస్గా ఉంది పర్ఫార్మెన్స్ అంతే చిన్నపిల్లలది. కంపేర్ టు ఆర్ట్ అంటే మనతో కంపేర్ చేసుకుంటే they were like చాలా పేరెంట్స్ ఏ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ ఇన్స్పైర్ చేస్తున్నారు, తర్వాత సపోర్టింగ్గా ఉంటున్నారు. అండ్ ఈవెన్ కిడ్సే కాకుండా పేరెంట్స్ కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేసేసి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ప్రతి పాయింట్ టు పాయింట్ ఇప్పుడు వరకు ఇంకా చేస్తున్నారంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అని చెప్తున్నాను. అలాంటి పేరెంట్స్ అందరికీ దొరకాలని కోరుకుంటున్నాను. ఈవెన్ పేరెంట్స్ అందరూ కూడా పిల్లలకి ఈ విధంగానే సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను నేను.
నేను Missus India Andhra Pradesh twenty twenty two విన్నర్ని, అలాగే మిస్సెస్ ఇండియా గ్లోబల్ అంబాసిడర్ కూడా. సో ఈరోజు అయితే ఈ ప్రీ దసరా ఈవెంట్ సెలబ్రేషన్స్ లాగా దసరా ముందే వచ్చేసినట్టుగా అనిపిస్తుంది. Verumamma షో చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఇది గుడ్ ఈవినింగే కాదు, very beautiful evening, mesmerizing and very attractive evening లాగా ఉంది. చాలా కలర్ఫుల్గా ఉంది ఈవెంట్ అయితే. చిన్నపిల్లలు చాలా టాలెంటెడ్గా పర్ఫామ్ చేస్తున్నారు. I'm very mesmerized and చాలా షోకి గ్లూ అయిపోయి ఉన్నాం మేమైతే. So we enjoyed the show. Thanks a lot.
I'm Missus Shailaja and Missus Andhra Pradesh Twice Crowned two thousand twenty three. And ఇక్కడ మామ గారు ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ స్టేడియంలో ప్రోగ్రామ్స్ చిన్నపిల్లలది చాలా బాగుంది. అసలు పిల్లలంటే పిడుగులని చెప్పొచ్చు. డాన్స్ ప్రోగ్రామ్ కానీ సింగింగ్ కాంపిటీషన్ కానీ చాలా ఉద్దండ పండితులు అని చెప్పొచ్చు అండి. నిజంగా మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసి ఆ ప్రోగ్రామ్ చూస్తున్నాము అంటే చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాము. It's so good అండి. Thank you.
అందరికీ నమస్కారం. My name is Niharika Telagareddy and I won as Miss Teen Gorgeous of India, Miss Uttarandhra and Miss Brides of India. And I came to Verumamma show. I'm very Excited and ఎంత బాగా అయిందంటే షో అంటే సూపర్గా ఉంది. It's like a four shows combined and it was a very big event. It is one of the biggest event in Vizag right now, and I'm really glad he invited me as a guest, and thank you so much Verumamma garu. Thank you.
నా పేరు పైడి రజని, Missus India Andhra Pradesh winner twenty twenty one. నేను వైజాగ్ స్కూల్ ఛాంపియన్స్ అనే మెగా ఈవెంట్ వీరు మామ గారి ఆధ్వర్యంలో జరిగిన మెగా ఈవెంట్కి గెస్ట్గా వచ్చాను. అండ్ ఇది మొత్తం వైజాగ్లో ఉన్న స్కూల్ పిల్లలందరూ పర్ఫార్మెన్స్ ఒక్క స్టేజ్ మీద చూడడం అనేది ఇది చాలా గొప్ప విషయం అనిపించింది. And I'm very proud of this event and proud of being the part of this event, and really really it has done very well. So.
Deepika Singh. I'm Missus Beautiful Skin twenty twenty-three, and I'm so glad to be the part of this show. The energy of this show was very, uh, warm and loving, and I have enjoyed the most of it. Thank you so much. Thank you. Good night.
Missus India Andhra Pradesh और मैं आज यहाँ वीरू मामा जी के शो में आई हूँ, जो वाइजैग चैंपियनशिप स्कूल का है। बहुत ही अच्छा रहा है और मैं मिसेस इंडिया आंध्र प्रदेश की विनर रही हूँ ट्वेंटी ट्वेंटी फोर में और हम सबको काफ़ी यहाँ बहुत मज़ा आया, बहुत इंजॉय। सारे मीडिया वालों को thank you, सारे लोगों को thank you, सारे जजेस को thank you, thank you so much.